ప్రపంచంలోనే రెండో అతి చిన్న దేశం అది. అందులో ఎలాంటి వనరులు లేవు. అంటే న్యాచురల్ రిసోర్సెస్ కానీ లేకపోతే ఇండస్ట్రీస్ కానీ ఏవీ లేవు. అలానే ఇతర దేశాలతో వాణిజ్య ఒప్పందాలు కూడా లేవు. అంటే ఇతర కంట్రీస్తో ఎలాంటి ట్రేడ్ కూడా లేదు. అయినా ఆ దేశం one of the richest countries in the world. ఇది ఎలా సాధ్యమైంది? అసలు ఇంతకీ ఆ కంట్రీ ఏది అనుకుంటున్నారా? మొనాకో. పంతొమ్మిదవ శతాబ్దం వరకు ఆ దేశం పేద దేశాల్లో ఒకటిగా ఉండేది. పాలకులు ఆలోచించారు దేశాన్ని ఎలా గాడిలో పెట్టాలా అని. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది ఎయిటీన్ సిక్స్టీ నైన్లో ఒక పాలసీ తీసుకొచ్చారు. అదేంటంటే అక్కడున్న రెసిడెంట్స్కు ట్యాక్స్ ఉండదు అని. ఇదే మొనాకో ఫేట్ని మార్చేసింది. అప్పటికే ఆ దేశం పక్కనున్న ఫ్రాన్స్, ఇతర యూరోపియన్ దేశాల్లో ట్యాక్సుల బాధలు విపరీతంగా ఉండేది. దీంతో మొనాకో ఈ పాలసీని తీసుకురాగానే అందరి చూపు మొనాకోపై పడింది. సో వాళ్ళు ఆర్జించిందంతా మొనాకోలో పెట్టడానికి ఇష్టపడ్డారు. అలా ఫ్రాన్స్, యూరోపియన్ దేశాలకి సంబంధించిన ధనవంతులంతా మొనాకో వైపు చూడసాగారు. సో ధనవంతులంతా ఇక్కడ పెట్టుబడులు పెడుతూ ఇండస్ట్రీస్ని డెవలప్ చేసుకుంటూ వెళ్లారు. అండ్ మొనాకో కూడా చాలా అందమైన దేశం అది. సో ట్రావెల్ చేసేవాళ్ళు ఎవరైతే విజిటింగ్కి వస్తూ ఉంటారో, సో అక్కడ మొత్తం ట్రావెల్ని చాలా డెవలప్ చేసింది. అంటే లగ్జరీ యాచెస్ కానీ లేకపోతే లగ్జరీ స్టేస్ కానీ, ఎవ్రీథింగ్ లగ్జరీ అండ్ ప్రైవసీ, ఈ రెండింటికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం మొదలుపెట్టింది. ధనవంతుల్ని మరింత ఆకర్షించింది ప్రైవసీ బ్యాంకింగ్. అంటే ఇక్కడ బ్యాంకింగ్కి సంబంధించి చాలా ప్రైవసీ మెయింటైన్ చేస్తారు. అండ్ రెండోది లగ్జరీ కార్ల తయారీ. దీంతో ధనవంతులంతా మొనాకోలో ఉండడానికి ఇష్టపడుతూ ఉన్నారు. మొనాకో కొంచెం ఎక్స్క్లూజివ్గా ఇంతమంది మాత్రమే తమ దేశంలో నివసించవచ్చు అంటూ ఒక లైన్ని సెట్ చేసింది. ఇక్కడ నివసించాలంటే మీకు ఎంత డబ్బుంది, ప్రాపర్టీ ఓనర్షిప్, మొనాకోలో ప్రాపర్టీ ఓనర్షిప్ ఉందా, అలానే క్లీన్ రికార్డ్ ఉందా లేదా, ఈ మూడిటిపై చాలా దృష్టి పెట్టింది మొనాకో. ఈ మూడిటి విషయంలో కనుక మీరు టాప్ పొజిషన్లో ఉన్నారంటే ఇక మొనాకోలో మీరు రెసిడెంట్ అయిపోవచ్చు. ఇప్పుడు జస్ట్ ముప్పై ఎనిమిది వేల మంది మాత్రమే అక్కడ నివసిస్తున్నారు. ఇక రియల్ ఎస్టేట్ రంగం అయితే ఎంత పుంజుకుందంటే ఆర్టిఫిషియల్ ల్యాండ్ని తయారు చేసి అక్కడ బిల్డింగ్ని కట్టాల్సి వచ్చిన పరిస్థితి. ఒకప్పుడు పేద దేశం, ఇప్పుడు G D P one ninety thousand dollars. Just imagine. మొనాకోలో fortune five hundred companies లేవు, ఆయిల్ లేదు, టెక్ లేదు, ఇండస్ట్రియల్ ఎక్స్పర్ట్స్ కూడా లేరు. Just trust, simplicity and luxury మీదే నడుస్తుంది total economy. Correct strategy and global reputation మాత్రమే ఏమీ లేని పేద దేశమైన మొనాకోని ఈరోజు one of the richest countries in the world గా నిలబెట్టింది. No income tax, no capital gains, no inheritance tax. ఇదే మొనాకో వెల్త్ సీక్రెట్.